ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. వీడియోలోకి
విజయపథం టారో రీడింగ్. మీరు రిలేషన్లో విడిపోయారా? ఆ వ్యక్తి మీతో మళ్ళీ కలుస్తారా? వారి మనసులో మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? లవ్, రిలేషన్, కెరియర్ లాంటి సమస్యలకు గైడెన్స్ టారో కార్డ్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. నమ్మకం ఉన్నవారు కాంటాక్ట్ అవ్వండి.
వెళ్ళబోయే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, కామెంట్ మాకెంతో చాలా విలువైనది, మాకెంతో సపోర్టివ్గా కూడా ఉంటుంది. ఏప్రిల్ తర్వాత నుంచి వృషభ రాశి వారికి తిరుగులేని అదృష్టం పట్టబోతోంది. నిజంగా వృషభ రాశి వారు ఈ వీడియోలో చెప్పినటువంటి ప్రతి మాట వింటే కనుక చాలా సంతోషపడతారు. అంటే మామూలుగా వృషభ రాశి వ్యక్తులు చాలా వరకు కూడా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. కానీ ఈసారి మీకు ఏంటంటే ఆ దైవానుగ్రహం వల్ల మీకు ఏప్రిల్ తర్వాత నుంచి కూడా అదృష్టం అనేది రెట్టింపైందని చెప్పుకోవచ్చు. రెండింతల అదృష్టవంతులుగా మీకు ఆ దేవుని యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా మీ మీద ఉండబోతుంది. అదృష్టం అనేది ఎలా ఉంటుందంటే, ఒక విధంగా చెప్పాలంటే మీరు చక్రం తిప్పుతారు. మీరు అంతా కూడా ప్రతిదీ అన్ని గ్రహాలు మీకు అనుకూలంగా ఉండి మీరు ఏ పని అనుకుంటారో ఆ పని బ్రహ్మాండంగా నెరవేరుతుంది. అసలు తిరుగు అనేదే ఉండదు. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు మేమేం చెప్తున్నాము అన్నది పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇందులో మీకు వచ్చేటటువంటి అదృష్టంతో పాటు కొన్ని కొన్ని రకాలైనటువంటి గ్రహాలు దోషాలు వల్ల చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం అనేది ఉంది. అవి తొలగించుకోవడానికి చిన్న చిన్న పరిహారాలు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అవి కూడా చేసుకున్నట్లయితే అసలు మీకు తిరుగు అనేదే ఉండదు. అంత అదృష్టం అనేది మీకు పట్టబోతుంది. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఏప్రిల్ తర్వాత నుంచి శని సంచారంలోని కొన్ని మార్పుల వల్ల ఈ వృషభ రాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతోంది అని చెప్పి మనకు పెద్ద పెద్ద పండితులే చెప్పడం అనేది జరుగుతుంది. ముందుగా ఈ వృషభ రాశి వారి సుడి తిరిగిందని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఎప్పటి నుంచో అంటే ఏప్రిల్ తర్వాత నుంచి మట్టి పట్టుకున్నా కూడా బంగారమే అవుతుంది అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. 1% కూడా మీకు ఏది ఇది కాదు, ఇది జరగదు అన్న ప్రసక్తే ఉండదు. అంటే అంత అదృష్టం అనేది మీకు పట్టబోతోంది. అసలు మీకు పట్టిన అదృష్టం ఏంటి అంటే మీకు ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతోంది. ముందుగా ఆకస్మిక ధనప్రాప్తి అంటే మీరు ఊహించని ధనం చేతికి అందడం అన్నమాట. అది ఇప్పుడు ఉద్యోగం చేసేవారైతే ఆ ఉద్యోగంలో శాలరీ పెంచడం, లేదా ఉద్యోగం నుంచి ఇంకా ప్రమోషన్ స్థాయికి పెంచడం, ఇంకా చాలా వరకు మీరు ఏ పని చేస్తున్నా కూడా దాని నుంచి మీరు సక్సెస్ అవ్వడం, ఇంకా మీరు అనుకోని విధంగా మీకు ప్రమోషన్స్ ఇట్లా రావడం కూడా కావచ్చు. లేదా మీ యజమాని మిమ్మల్ని మీ యొక్క కష్టాన్ని గుర్తించి, మీ యొక్క తెలివితేటల్ని, మీ టాలెంట్ని గుర్తించి వాళ్ళు మిమ్మల్ని నలుగురిలో పొగడటము, అలాగే కుటుంబ సభ్యులు కూడా మీ యొక్క కష్టాన్ని అర్థం చేసుకుని, మీ యొక్క ప్రేమను అర్థం చేసుకుని కుటుంబ సభ్యులు కూడా మీకు అనుకూలంగా మారటం, అంటే అంతకు మించి కాస్తో కూస్తో గొడవలు రావటము, మీ యొక్క విలువ అనేది పూర్తిగా అర్థం కాక ఇంట్లో కుటుంబం పరంగా కొన్ని కలహాలు జరగడము, దానివల్ల మీకు కొంచెం మనశ్శాంతి అనేది కరువవడము, ఇలాంటివి జరిగినవి. కానీ ఇప్పుడు ఏంటంటే మీకు ఈ శని ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గి మీ రాశి పరంగా దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండి ఉంటుంది. మీకు పాస్ట్లో ఏదైతే మీ ఇంట్లో గొడవలు కానివ్వండి, ఏదైనా మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మీకు ఏవైతే మీ లైఫ్లో జరుగుతూ ఉన్నాయో సో ఇప్పుడు అవన్నీ కూడా సాల్వ్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. అది ఎలా ఉంటుంది అంటే మీ కుటుంబ సభ్యుల మధ్య మీకు ప్రేమానురాగాలు అనేటువంటివి రెట్టింపు అవుతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఆకస్మిక ధనప్రాప్తి అంటే మీరు చేసేటువంటి పనికి తగినటువంటి కష్టానికి ఫలితాన్ని ఒక్కసారిగా చూడవచ్చు. చాలా అంటే చాలా ఫలితాన్ని రాబోతోంది. మీరు ఎంత కష్టపడుతున్నారో దానికి మించిన ఫలితం అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. మనం ఎంత కష్టం చేసినా కూడా ఆ కష్టానికి ఎటువంటి ప్రతిఫలం ఉండదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే కష్టానికి తగినట్లుగా మనకి దైవానుగ్రహం కూడా ఉండాలి. అంటే ఏదైనా కూడా కలిసి రావాలి అన్నది కూడా ఉండాలి. అప్పుడే మనము ఏ పని చేసినా కూడా అది కలిసి వస్తుంది. అట్లా మీకు ముందు ఏ పని చేసినా కూడా కలిసి రాకుండా ఉంటుందో సో ఇప్పుడు అవన్నీ కూడా సాల్వ్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. మనకి దైవానుగ్రహం ఉంటే రూపాయి అనేది బాగా కలిసి వస్తుంది. ఎంత అంటే రెక్కలు ముక్కలు చేసుకున్నా కూడా వాటికి ఎటువంటి ఫలితం అనేది ఉండదు. జస్ట్ కష్టం ఒక్కటే మిగులుతుంది. చివరికి మీకు ఏంటంటే మీరు చేసినటువంటి కష్టానికి రెట్టింపు ఆదాయం అనేది చూడబోతున్నారు. చాలామంది కష్టపడుతూ రూపాయి కూడా మిగలటం లేదు అనుకుంటూ ఉంటారు కదా. సో అప్పుడు మీకు కలిసి రానట్లు లెక్క. ప్రతి రూపాయికి ప్రతిఫలం మీకు అందబోతోంది అని అంటే కనుక మీరు కష్టపడిన ప్రతి దానికి కూడా రూపాయి రూపాయి మీరు పోగేసుకోగలుగుతారు. మంచి ఆదాయం అనేది చూడబోతున్నారు. అంటే ఇప్పుడు ఒక 1000 రూపాయలు పని చేశారనుకోండి, ఆ 1000 ఇంకొక 1000 కలిసి 2000గా వస్తుందన్నమాట. ఏదైనా కూడా మీకు ఇక్కడ 10 రూపాయలు వస్తుంది అన్న చోట సో మీకు 20 రూపాయలు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అదేవిధంగా ఆ దైవానుగ్రహంతో మీకు కలుసుబాటు, ఆకస్మిక ధనప్రాప్తి అంటే ఇట్లా ఒక మీరు చేస్తున్న పనికి గాను మీకు ఒక 50,000 జీతం ఉంది అనుకోండి. సో అది 1,00,000 అవ్వడము లేదా 70 అవ్వడము, ఇలా చిన్న చిన్నవి కూడా ఉంటుందన్నమాట. కనీసం మీకు 20,000 జీతం ఉన్నా కూడా అది పెరిగి కనీసం ఒక 30,000 వరకు అయినా పెంచడము, ఇట్లాంటివి ఉన్నవన్నమాట. సో చిన్న స్థాయి ఉద్యోగుల నుంచి కూడా పెద్ద స్థాయి పనులు చేసేవారికి కూడా ఇలాంటి అదృష్టం అన్నది కలిసి వస్తుంది. చిన్న కూలి పని దగ్గర నుంచి మీరు ఉద్యోగస్తులు అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు. ఇలా మీకు ఏంటంటే ఆ శాలరీస్ అనేవి డబ్బు అనేది బాగా రెట్టింపు అవుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. కాబట్టి దానివల్ల మీరు చాలా సంతోషంగా ఉండడం అనేది జరుగుతుంది. గతంలో మీరు డబ్బు గురించి ఎన్ని ఇబ్బందులు పడ్డారో అవన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు మీరు సంతోషంగా ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే అప్పులు తీర్చుకునేటువంటి అవకాశం అనేది కూడా ఉంటుంది. అలాగే మీరు ఏంటంటే గృహ యోగం కలిగే అవకాశం ఉంది. అది ఏదైనా స్థలం కొని అందులో ఒక మంచి ఇల్లు కట్టుకునేటువంటి అవకాశం వారికి పుష్కలంగా ఉంది. మంచిగా కొత్త ఇల్లు అనేది మొదలు పెడతారు. ఆ ఇల్లు కూడా మీరు ఊహించిన దానికన్నా నెంబర్ 1గా కూడా కట్టుకుంటారు. డబ్బు అనేది మీకు అప్పటికప్పుడు అలా చేతికి అందుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు గృహ యోగం అనేది కూడా ఉంది. వృషభ రాశి వారికి ఆల్రెడీ ఇల్లు ఉన్న వాళ్ళకి ఇంకా ఏదైనా కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. బంగారమో, భూమో, చిన్న ఫ్లాటో, అపార్ట్మెంట్ ఇలా ఏదైనా కావచ్చు. ఏదో ఒక పరంగా మీకు ఏదో ఒకటి కొనుగోలు చేసేటువంటి అవకాశం అనేది పుష్కలంగా ఉంది. అలాగే మీకు ఏంటంటే కొన్ని చిన్న చిన్న సంతానపరమైనటువంటి సమస్యలు అనేవి ఉంటాయి. అంటే పిల్లలు ఆల్రెడీ ఉన్న వాళ్ళకి పిల్లలు కొంచెం చెప్పిన మాట వినకుండా మొండిగా ఉండటము, పిల్లల్ని కొంచెం మీరు ఏదైనా గారాబం చేసి ఉంటారు కదా, సో దానివల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, ఇలాంటి కొన్ని చిన్న చిన్న మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఏంటంటే అవి కూడా మారిపోయి పిల్లలు కూడా అర్థం చేసుకొని గ్రహాల అనుకూలత వల్ల వారు కూడా మీకు అనుకూలంగా ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కొంతమందికి పిల్లలు కొంచెం ఆలస్యంగా పుట్టే అవకాశం కూడా ఉంటుంది. అది ఏంటంటే ఎక్కువ శాతం కూడా ఇది ఈ వృషభ రాశి వ్యక్తుల ఒకళ్ళు లేకపోతే ఇద్దరు, అంటే చాలా టైం పట్టే అవకాశం అన్నమాట. వాళ్ళకి పిల్లలు పుట్టడానికి కొన్ని సంవత్సరాలు టైం తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అది వారంతట వారు కావాలని ఆపుకోవడం కాదు, అది వారికి సంతానం అనేది చాలామందికి వృషభ రాశి వారిలో చాలా లేటుగా కూడా సంతానం అనేది కలుగుతుంది. ఈసారి చాలా వరకు కొంచెం సంతానం అనేది ఆలస్యం అవుతుంది. కానీ ఖచ్చితంగా సంతాన యోగం అయితే ఉంది. ఎందుకంటే ఈ వృషభ రాశిలో ఉన్న వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ మానసిక ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. డబ్బు పరంగా అయితే వీరికి బాగా కలిసి వస్తుంది. కానీ ఇంకా ఏవైనా కూడా పని పట్ల అది బిజినెస్ అవ్వచ్చు, వ్యాపారమైనా ఏదైనా సరే కొంచెం మానసికంగా ఎక్కువ టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటే ఆ టెన్షన్ వల్ల ఏంటి అంటే అది సంతానం మీద ప్రభావం పడే అవకాశం అనేది ఉంటుంది. అంటే సంతానం వచ్చేసి కొంచెం లేట్గా పుట్టడము, ఆల్రెడీ ఉన్నటువంటి పిల్లలు కొంచెం మొండిగా ఉండటము, ఇలాంటివి కొన్ని కొన్ని రకములైనటువంటి సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. దానికోసం ఆ సమస్యలు కూడా మీకు పోవాలి అంటే మీరు కొంచెం చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకోవాలి. అవి ఏంటి అంటే మీకు శివాలయం అందుబాటులో దగ్గరలో కనుక ఉంటే ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి చెంబుడు నీళ్ళతో అభిషేకం చేసి లేదా పాలతోనైనా అభిషేకం చేసి మారేడు దళం మీద కాస్త బెల్లం ముక్క కానీ లేదా అరటిపండు కానీ అక్కడ సమర్పించేసి అలాగే నందీశ్వరుని కూడా తాకి ఆ చెవులలో మీ యొక్క సమస్యలు చెప్పుకోవడం వల్ల మీకు ఆ సమస్య అనేది తగ్గేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీరు విభూదిని కూడా ధరించాలి. సోమవారం రోజున మీరు కాస్త ప్రతి సోమవారం విభూదిని తీసుకొని స్నానం చేసేటువంటి నీళ్ళలో కలుపుకొని ఆ నీటితో స్నానం చేయడం వల్ల మీకున్నటువంటి చిన్న చితక దోషాలు ఏవైనా ఉన్నా సరే పూర్తిగా తొలగిపోతాయి. అంటే బృహస్పతి వల్ల అలాగే శనీశ్వరుడు వల్ల మీకు ఇప్పుడు ఏంటంటే చాలా వరకు కూడా బ్రహ్మాండమైనటువంటి రాజయోగం పట్టింది. ఇంకా ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఉంటే మానసిక ఒత్తిడి కావచ్చు, సంతానపరమైనటువంటి సమస్యలు కావచ్చు, ఇలాంటివి పూర్తిగా తొలగిపోయే అవకాశం అనేది ఉంది. అలాగే మీకు ఇంటా బయట కూడా మంచి పేరు ప్రతిష్టలు కలిగేటువంటి అవకాశం అనేది ఉంది. వృషభ రాశి వారు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మగవారు కానివ్వండి, ఆడవారు కానివ్వండి, మంచి పేరు ఫలానా వాళ్ళ ఇట్లా అసలు బాగా సంపాదించారు, చాలా పద్ధతి గల వాళ్ళు అని చెప్పేసి మిమ్మల్ని ఉదాహరణగా తీసుకుని గొప్పగా చెప్పుకొని మీకులాగా అవ్వాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు.
గమనిక: ఈ రాశి ఫలితాలు పంచాంగం ఆధారంగా ఇవ్వబడ్డాయి. ఇవన్నీ కేవలం మీ ఒక్కరికే వర్తిస్తాయని భావించరాదు. మీరు పుట్టిన సమయం, తేదీని బట్టి కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకోగలరు.
అలా మీరు నలుగురికి ఆదర్శంగా నిలబడతారని చెప్పేసి చెప్పుకోవచ్చు.
మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే గోమాత అంటే ఆవులు తిరుగుతూ ఉంటాయి కదా, అలా ఆవులు పల్లెటూరులో అయితే ఇంటింటికి కూడా ఉంటాయి.
అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ధన్యవాదములు.
ఒకవేళ మీకు అందుబాటులో కనుక లేకపోతే ఎక్కడైనా ఆవు ఉన్న చోటకి వెళ్ళినా సరే కొంచెం క్యారెట్లు లేదా టమోటాలు అవ్వచ్చు, లేదా వంకాయలు అవ్వచ్చు, ఎటువంటి ఆహారాన్నైనా కూడా మీరు ఆవుకు అందించడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి కాస్త కూస్తో దోషాలు ఏదైనా ఉంటే అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. అవకాశం అనేది చాలా వరకు మీకు ఏదైనా దోషం ఉంటే తీరిపోయే అవకాశం చాలా అంటే చాలా ఉంటుంది. ఈ పరిహారం ద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఈ పరిహారాన్ని పాటించండి. తెలిసి చేసిన పాపం కానీ, తెలియక చేసిన పాపం కానీ, ఏదైనా కానీ ఏది కూడా మనము చేశాము ఇంకోసారి ఇలా అని కాదు, ఏదైనా కూడా మనకు ఉన్నటువంటి మన ప్రవర్తన వల్ల ఏదైనా తప్పు జరగచ్చు, లేకపోతే మనం తెలుసో తెలియకో ఏదైనా చేసి ఉండవచ్చు. ఇలా ఆవుకి ఆహారం తినిపించడం ద్వారా చాలా వరకు మనకు ఉండేటువంటి కర్మాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఇంకా నానబెట్టినటువంటి శనగలు కూడా మీరు పెట్టొచ్చు. దానివల్ల మీకు తిరుగు అనేది ఉండదు. అలాగే మీకు ఏంటంటే డబ్బుకు సంబంధించింది మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. డబ్బుకి అసలు మీకు తిరుగు అనేది లేదు. ఇప్పటి నుంచి మీ చేతి నిండా పుష్కలంగా డబ్బు అనేది ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ బీరువా నిండా కూడా డబ్బులు అనేవి ఉంటాయి. డబ్బుకి అస్సలు ఎటువంటి కొరత అనేది లేదని చెప్పుకోవచ్చు. కావాలంటే మీరు చూసుకోండి. కష్టాల్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు అవి కూడా పోయి మనశ్శాంతిగా ఉంటారు. భార్యాభర్తల మధ్య అనుకూలత ఉంటుంది. ప్రేమ అభిమానాలు పెరుగుతాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి అవకాశం కలుగుతుంది. అలాగే విద్యార్థులకు కూడా మంచి పరీక్షలతో మంచి మార్క్స్తో పాస్ అవుతారు. ఇంకా ఏంటంటే వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహ యోగం అనేది అనుకూలంగా ఉంటుంది. మంచి సంబంధాలు దొరుకుతాయి. ప్రేమికులకు బాగుంది. సంతానం లేని వారికి కూడా సంతాన యోగం కలుగుతుంది. ఇంకా కొంతమంది ఏంటంటే ఏదైనా ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళు కావచ్చు, వ్యాపారం ఏదైనా కొత్తగా చేయాలి అనుకునే వాళ్ళకి డబ్బు చేతికి అందడం, ఇట్లా మీకు ఆకస్మిక ధనప్రాప్తి రావడం, కోర్టు కేసు మీకు అనుకూలంగా రావడం, శత్రువులు ఏదన్నా కూడా శత్రువులు మిత్రులుగా మారే అవకాశం రావడం, ఇట్లా మీకు అన్ని రకాలుగా మీకు ఏంటంటే అనుకూలంగా ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు జనంతో కూడా కాస్త మాట తీరు మీరు కొంచెం మార్చుకోండి. ఎందుకంటే మీరు కల్లా కపటం లేకుండా ఏదో ఒకటి అంటే గబుక్కున ఉన్నది ఉన్నట్లుగా మనసులో ఏది దాచుకోకుండా మీరు చెప్పేసినా అవతల వాళ్ళకి ఏంటంటే అది కొద్దిగా కొట్టినట్లుగా అవమానంగా అనిపించి వారు మీ మీద పగను పెంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఏదైనా కూడా మీరు కాబట్టి ఎవరితో కూడా ఏదైనా మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకు అంటే మీ మనసులో ఏమీ లేకపోవచ్చు, మీరు అన్నది ఏదైనా మొహం మీద చెప్పేస్తారు. కానీ అందరూ మీలాగా ఆలోచించరు. మీరు అన్నవి మనసులో పెట్టుకొని గురి చూసి దెబ్బ కొట్టే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అలాగే డబ్బు పరంగా కూడా అంటే ఖర్చుల పరంగా కాస్త జాగ్రత్తగా మీ పర్సనల్ ఖర్చులకైనా సరే కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మీరు ఖర్చు చేయడం వల్ల భవిష్యత్తులో మీరు ఏ ఇబ్బంది పడకుండా ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మీకు చాలా వరకు కూడా అన్ని రకాలుగా తెలుసు. మీరు ఏదైనా సరే ఆలోచించి చేసుకుంటారు. కాకపోతే కొంతమందికి పోటీగా తీసుకొని కొంతమంది మీ మీద మేము ఇంకా నెగ్గాలి అని చెప్పేసి మరి అతిగా పోతే మీరు ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇవాళ ఎవరి మీదైతే మనం ఛాలెంజింగ్గా చేయాలి అని అనుకుంటామో ఎక్కువగా మన స్తోమతకు మించి అవి తేడా కొడితే మళ్ళీ వారి ముందులే నవ్వుల పాలవుతాము, తల దించుకోవాల్సి పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం ఎవరి కోసము తగ్గద్దు, పెరగద్దు. మన పని మనం చేసుకుంటూ స్ట్రైట్గా వెళ్ళిపోవడమే మనకు జరగాల్సినటువంటివి అవే జరిగిపోతాయి. అలాగే మీరు కొంచెం దైవానుగ్రహానికి కూడా దగ్గరగా ఉండాలి. మీకు కుదిరినప్పుడల్లా ఇంట్లో పూజలు చేసుకోవడం, కాస్త నైవేద్యాలు పెట్టడం, అంటే ప్రసాదంగా పేదవాళ్ళకు కావచ్చు, అనాథ పిల్లలకు కావచ్చు, రోడ్డు మీద ఉన్న ముసలి వాళ్ళు ఉంటే వారికి పంచడం, ఇలాంటివి కూడా చేయడం వల్ల మీ కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలు మీకు చాలా వరకు కూడా తగ్గుతాయి. ఈ రాశి వారికి ఏప్రిల్ నెల తర్వాత నుండి మీకు తిరుగు అనేదే ఉండదు. మీకైతే ఏది కూడా పట్టిందల్లా బంగారమే అవుతుంది అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము లేదు. డబ్బులు నాలుగు దిక్కుల నుంచి కూడా డబ్బు అనేది దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు ఎలాంటి కోరికలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోయి మీరు కోరినట్టుగా జరిగి మీరు సంతోషంగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారికి మాత్రం తిరుగు అనేది లేదు. అదృష్టం పట్టబోయేటువంటి రాశుల్లో మీ రాశి కూడా ఉంది. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. కాకపోతే చిన్న చిన్న కష్టాలు వస్తాయి. అవి ఏంటంటే మీరు ఎక్కువగా మనసుకు తీసుకోకుండా ఉంటే మీకు దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. మీరు ఏదైనా కూడా ఇది కావాలి, ఇది వద్దు అని కాకుండా మీకు ఏది మనసుకి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకొని చేయడం వల్ల అంతా కూడా మంచి జరుగుతుంది. కానీ మీరు కొంతమందితో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మీ సంతోషాన్ని ఎక్కువగా అందరితో పంచుకోకూడదు. జనంతో ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు మీ సంతోషాన్ని ఎవరితో పడితే వారితో, మీకు ఏదైనా డబ్బు వచ్చిందనుకోండి, అది అందరికీ బయట తొందరగా బయటపడేసి చెప్పుకోకండి. ఎందుకంటే ఒకరికి ఉన్న మాట కానీ ఒకరున్న కళ్ళు కానీ అందరికీ ఉండవు. కాబట్టి ఏదైనా కూడా మీరు జాగ్రత్తగా చేసుకోగలిగితే అది అంతా కూడా మీకు మంచి జరుగుతుంది. నరదిష్టికి నల్లరాపైన పగిలిపోతుంది అంటారు కదా, సో దానివల్ల మీరు ఎఫెక్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరు మీ విషయాలని గోప్యంగా ఉంచుకోండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.